రైట్, ఇక వందే మాతర గీతంపై చర్చకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
ఎస్ అనిల్, వందేమాతరం నూట యాభై వార్షికోత్సవంపై నేడు లోక్సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చర్చను ప్రారంభించనున్నారు. ఈ చర్చలో జాతీయ గేయం గురించి అనేక ముఖ్యమైన పలు వాస్తవాలు వెల్లడిస్తారని దేశవ్యాప్తంగా అందరూ భావిస్తున్నారు. పాటలోని కొన్ని శ్లోకాలను కాంగ్రెస్ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు తొలగించిందని ప్రధానంగా ఆరోపణలున్నాయి. సో అలాంటి ఆరోపణలు ప్రధానమంత్రి ఇప్పటికే పలుమార్లు ఆరోపించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో చర్చ సందర్భంగా పార్లమెంట్ లో గందరగోళం ఏర్పడే అవకాశం ఉంది. ఇక నేడు లోక్సభ అజెండాలో జాతీయ గేయం వందేమాతరం నూట యాభైవ వార్షికోత్సవంపై పది గంటల పాటు లోక్సభలో చర్చ జరగనుంది. ప్రధానమంత్రి మోడీ ఈ చర్చను ప్రారంభిస్తారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెండవ వక్తగా తన ప్రసంగాన్ని వినిపిస్తారు. లోక్సభలో కాంగ్రెస్ ఉపనాయకుడు గౌరవ్ గొగోయ్, ప్రియాంక గాంధీ సహా అనేక మంది ప్రతిపక్ష ఎంపీలు ఈ యొక్క చర్చలో పాల్గొంటారని అందరూ భావిస్తున్నారు. చూడాలి మరి ఈ చర్చలో పాల్గొంటారా పాల్గొనరా అనేది కూడా మనకి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. లోక్సభ చర్చ తర్వాత రాజ్యసభలో సైతం రేపు వందేమాతరం గురించి చర్చ చేస్తుంది. రాజ్యసభలో హోంమంత్రి ఆ అమిత్ షా చర్చను ప్రారంభిస్తారు. ఆరోగ్య శాఖ మంత్రి రాజ్యసభ ఆ నాయకుడు జేపీ నడ్డా రెండో స్పీకర్ గా కూడా ప్రసంగిస్తారు. రేపు ఉభయ సభలలో చర్చ జరిగే చర్చ ఆ భారత జాతీయవాదానికి స్నేహమైనటువంటి వందేమాతరం చారిత్రక సాంస్కృతిక ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. అయితే ఆ డిసెంబర్ రెండో తారీఖు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షతన జరిగినటువంటి పాలక ప్రతిపక్ష నాయకుల సమావేశం ఈ అంశంపై చర్చించడానికి అంగీకరించింది. కాబట్టి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో గొప్ప సాహిత్యవేత్త బంకిం చంద్ర చటర్జీ బెంగాలీలో వందేమాతరం ఆ రాశారు, అందరికీ తెలిసిన విషయమే. ఈ పాట పద్దెనిమిది వందల ఎనభై రెండులో మొదట ప్రచురించిన ఆయన ప్రసిద్ధి నవల ఆనంద మఠంలో భాగం. ఈ పాటని జదునాథ్ భట్టాచార్య స్వపరిచారు. లక్షలాది మంది విప్లవకారులను ఏకం చేస్తూ భారత స్వతంత్ర ఉద్యమంలో వందేమాతరం ఒక ప్రధాన ప్రేరణగా మారింది. పంతొమ్మిది వందల యాభైలో భారత గణతంత్ర ఏర్పడడంతో దీన్ని జాతీయ గీతంగా స్వీకరించారు. కాబట్టి సో ఇక వందేమాతరం నూట యాభై వార్షికోత్సవం పైన నేడు లోక్సభలో పది గంటల పాటు చర్చ జరగనుంది. ఈ చర్చ సందర్భంగా కొంత గందరగోళం కూడా ఏర్పడుతుందని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే వందేమాతరం గేయాన్ని కొందరు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ కొన్ని అక్కడ మార్పులు చేర్పులు చేశారని ప్రధానంగా ఆరోపణ. కాబట్టి సో ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన తీరు పట్ల ఆ ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడే అవకాశం ఉంది. సో ఆ సమయంలో మరి కొంత గందరగోళం కూడా ఏర్పడుతుందని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా అందరూ ఆసక్తి అనమాట. ఏం చర్చ చేయబోతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పేసి కూడా అందరూ ఎదురు చూస్తున్నారు.